వి న్యూస్ కి స్వాగతం. పల్నాడు జిల్లా దాచేపల్లి పట్టణంలోని భారత్ పెట్రోల్ బంక్ లో ఘరానా మోసం జరుగుతోంది. వివరాల్లోకి వెళ్తే, దాచేపల్లి పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ ఎదురుగా గల భారత్ పెట్రోల్ బంకులో దాచేపల్లి పట్టణానికి చెందిన వ్యక్తిగత రాత్రి పెట్రోల్ కొట్టించుకున్నాడు ఒక వ్యక్తి. పెట్రోల్ కొట్టించిన కానీ తన బండి స్టార్ట్ కాకపోవడంతో స్థానికంగా ఉన్న మెకానిక్ షాప్ వద్దకు వెళ్ళగా ఆ పెట్రోల్లో వాటర్ కలిసిందంటూ మెకానిక్ చెప్పగా బాధితుడు అవాక్కయ్యాడు. అనంతరం మెకానిక్ ను తీసుకుని బంకు వద్దకు వచ్చి పెట్రోల్ బాటిల్లో కొట్టించగా పెట్రోల్లోని వాటర్ కలిపినట్లు స్పష్టంగా అర్థం కావడంతో బాధితుడు స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. బాధితులు నవీన్ మాట్లాడుతూ పెట్రోల్ బంకులో వాటర్ కలిసిన పెట్రోల్ అమ్ముతూ ప్రజల్ని మోసం చేస్తున్నారని వారు వాపోయారు.
8:30కి పెట్రోల్ కొట్టించామండి బండిలో. బండిలో కొట్టించడం వల్ల బండి ఇప్పుడు స్టార్ట్ కాకుండా మెకానిక్ కాడ తీసుకొచ్చాం. దానివల్ల మెకానిక్ పెట్రోల్లో వాటర్ కలిసింది అన్నాడు. వాటర్ కలిసిందని ఎప్పుడు తీస్తే ఎంత అయితే అంటే 6,000 పైన కావచ్చు, చెప్పలేకపోవచ్చు అన్నాడండి. ప్రస్తుతానికైతే వాటర్ తీసుకొచ్చి స్టేషన్ కాడ పెట్రోల్ స్టేషన్ కాడ అడుగుతున్నాము. అడుగుతుంటే మాది ఏ సంబంధం లేదని ఆయన స్పందించట్లేదు ఓనర్ గారు. దానికి మేము కేసు పెడదాం అనుకుంటున్నామండి. దీనికి అందరూ స్పందించాలి.